భర్తను భార్య పేరు పెట్టి పిలవచ్చా? ఏకవచనంతో సంబోధించవచ్చా? ఏమండి, మిమ్మల్ని, మీరు, తమరు ఇలా భార్య భర్తను సంబోధించటం సహజం. కానీ కొంతమంది భర్తను వారి పేర్లతో పిలుస్తుంటారు. ఇలా భర్తను పేరు పెట్టి పిలవడం, ఏకవచనంతో సంబోధించటం మన హిందూ సంప్రదాయం కాదు. ఏకాంతంలో ఉన్నప్పుడు అలా ప్రవర్తించారంటే అది వేరే సంగతి. అంతేకాని వాళ్ళ అన్యోన్యతను ప్రదర్శించటానికి నలుగురిలో అలా చేయటం సంస్కారం అనిపించుకోదు. వినేవాళ్ళకి ఆ భర్త మీద ఉండాల్సిన గౌరవం ఉండదు. అలాగే సాటి తోటి స్త్రీలలో కూడా ఆ స్త్రీ ఒకంత లోకువే అవుతుంది. మన పెద్దలు అలాగే చేశారా అని గుర్తుకు తెచ్చుకోవాలి. స్త్రీ ఎన్ని స్వతంత్ర భావాలు కలిగి ఉన్నా, ఎంత ఆర్థిక స్వాతంత్రం వచ్చినా మన సంప్రదాయాన్ని గౌరవించాలి. అహంకారం, దంభం, దర్పం లేకుండా వినయం, సహనం, మధుర భాషణం, మితభాషణం కలిగి ఉండటమే స్త్రీకి అలంకారం, భూషణం.